Hello everyone, welcome to my YouTube channel Moganti_vari_Ammayi. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe, and please don't forget to press the bell icon. ఈ వీడియో వచ్చేసి ఆగస్ట్ 15th రోజు మేము హైదరాబాద్ నుంచి వైజాగ్ ట్రావెల్ చేస్తున్నప్పుడు వీడియో అనమాట. ఆ రోజు మార్నింగ్ 8 o'clock అయితే మేము train క్యాచ్ చేయాల్సింది ఉంది. So early morning hotel checkout చేసేసుకున్న తర్వాత మేమైతే రైల్వే స్టేషన్కి స్టార్ట్ అయిపోయాం. train కొంచెం డిలేలో ఉంది. సో ఇంకా మా కాన్వర్జేషన్ మాటలు అన్నీ అయితే వినేసి ఎంజాయ్ చేయండి.
ఏడంటున్నావు మమ్మీ? ఇందాక ఏటో అన్నావు కదా.
5 నిమిషాల్లో, 5 నిమిషాల్లో.
5 నిమిషాలు ఏటుందో చూడాలా? అది కాదు, train 5 నిమిషాల్లో వెళ్ళిపోద్దా వైజాగ్?
అలా కాదు, లాడ్జీలో కాదు, లాడ్జీలో దుప్పట్లు గిప్పట్లు ఏమైనా తెచ్చి ఎట్టేసావేటా లోపల?
10 నిమిషాల్లోనే. అలాంటి పనులు ఏమైనా చేసావా?
మరి వెళ్ళిన తర్వాత చూడంటున్నావంటే అసలు
ఏది దాచి పెట్టావో మరి అందులో?
ఏముంటాయి అందులో? చార్జర్లు ఇవే.
హ్యాండ్ బ్యాగ్లో చార్జర్లకే హ్యాండ్ బ్యాగ్ అంత బరువుగా ఉందా? చాలా బరువుగా ఉంది నీ హ్యాండ్ బ్యాగ్. ఏ బాబు, ఏ ఏ బాబు, ఏ బాబు.
ఇక్కడైతే ఒక క్యూట్ మూమెంట్ జరుగుతుంది చూడండి. ఆ ముందున ఒక చిన్న బాబు కూర్చొని ఉన్నాడు కదా, ఆ బాబు అయితే ఏదో చిప్స్ తింటా ఉన్నాడు, మమ్మీతో హైడ్ అండ్ సీక్ ఆడుతున్నాడు. భలే క్యూట్ అనిపించింది, నవ్వుకుంటున్నాం మేము.
చాక్లెట్ తింటున్నాడు నాకు ఇవ్వకుండా.
చాక్లెట్ ఓపెన్ చేసుకొని నాకు ఇవ్వకుండా మరీ తినేస్తున్నాడు చూడండి. train డిలే అయింది కదా, ఇంకా వచ్చిపోయే జనాల్ని, ట్రైన్స్ అవన్నీ చూసుకుంటూ చాక్లెట్ తింటున్నాడు. నేను వెళ్ళి చాక్లెట్ అడుగుతున్నాను అని చెప్పి కెమెరాని పట్టుకొని ఇంకా దౌర్జన్యం చేస్తున్నాడు నా మీదకి.
అదే పడిపోద్దిరా గబుక్కుమని.
డాడీ ఏమో జాగ్రత్త పడిపోతుంది అని చెప్పి చెప్తున్నారనమాట. వీడైతే నాకు చాక్లెట్ షేరింగ్ కూడా ఇవ్వకుండా వాడే తింటున్నాడు.
మా train 8:30కి, ఇంతవరకు train రాలేదు.
వచ్చింది కదా, దానికి ఇంజిన్ ఏదో పెడతారు.
ఇప్పుడు టైం చూడండి ఎంత అయిందో.
అందరూ గబగబ గబగబా సర్దేసుకున్నారు.
train వెళ్ళిపోయిందా?
మన ముందే వెళ్ళిపోతుంది అలాగా ఆపకుండా.
train వెళ్ళింది, బోగీలేవి?
బోగీలు గాలిలో ఉన్నాయి, వెనక్కి వస్తున్నాయి.
ఇంజన్ వెళ్ళింది.
ఇంజిన్ వెళ్ళిపోయింది కానీ బోగీలు ఇంకా రావాలి.
మమ్మీ train వెళ్ళిపోయింది.
అయిపోయింది.
బోగీలు రావాలి.
ఏం చూస్తున్నావు?
బోగీలు చూస్తున్నాను.
బోగీలు చూస్తుందా? ఇందాక ఇంజన్ వెళ్ళింది, train అయితే మాత్రం ఇంకా బోగీలు రాలే, వస్తాయంట.
సడన్గా వచ్చేసరికి వచ్చిందేమో అనుకున్నాను.
తమ్ముడు ట్యూస్డే వెళ్ళిపోయి వెడ్నెస్డే వచ్చి.
అక్కడికి వారాహిదేవి గుడికి వెళ్దాం బాబు, కాకినాడ.
పర్వాలేదు, ఏటి అవ్వదులే.
మళ్ళీ సండే వెళ్ళిపోదాం కలిసి.
ఈ మాత్రం దానికి నన్ను సలహా అడగడం ఎందుకో?
వస్తాడులే. చూద్దామంటే వచ్చేస్తాడు.
చూద్దామంటే వచ్చేస్తాడంట.
ఆగస్ట్ 15 టైంలో లాంగ్ వీకెండ్ అవ్వడం వల్ల రైల్వే స్టేషన్ అయితే చాలా రష్గా ఉంది. ఇంకా కూర్చోవడానికి ఎక్కడ ప్లేస్ కూడా దొరకలేదు మాకు. వీడు చూడండి డిఫరెంట్గా అలా నించున్నాడు, ఆ సూట్ కేస్ మీద మొత్తం వెయిట్ అంతా పెట్టి.
ఇంకా రాలేదు మా train, అందుకే తిరుగుతున్నాడు వీడు. టైం చూడండి, 9:30, స్టిల్ నో. ఇంకా రాలేదా? ఎంతకొస్తుంది? ఆ దేవుడికే తెలియాలంటావా? ఆ స్మైల్కి అర్థం ఏంటి? తమ్ముడు train వచ్చింది. సో ఫైనల్లీ మా train అయితే 9:30కి వచ్చింది. 8:30కి రావాలి train. ఇది ఎప్పటికి వైజాగ్ వెళ్తుందో కూడా తెలియదు మాకు. ఆల్రెడీ 1 అవర్ డిలేలో ఉంది. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వెళ్ళిపోతే బాగుంటుంది. నేను వచ్చాక ఎంత రిలాక్స్గా కూర్చున్నాడు చూడండి.
పాపం వాడికైతే నిద్ర వస్తున్నట్టుంది. ఇంకా train అయితే వచ్చేసిన తర్వాత ఎక్కేసాము. ఎక్కేసి లగేజెస్ అన్ని కింద బర్త్ కింద సర్దుతున్నాడు. ఆ ట్రాలీది స్టక్ అయింది హ్యాండిల్, అదేదో చూస్తున్నాడు అనమాట. అక్కడ ఎలా సర్దాలి ఏంటి అని చెప్తున్నారు డాడీ, సర్దుతున్నాడు ఇంకా. సో ఎట్ లాస్ట్ ఫైనలీ 9:46కి వెళ్తుంది మా train. రైట్ టైం అయితే 8:30, బట్ రావడమే ఆల్రెడీ 1 అవర్ కన్నా ఎక్కువ లేట్ వచ్చింది.
ఎంతసేపు అడిగావు వెళ్ళిపోతుంది.
అంటే మనం పిల్లల ముందు ఆడే వస్తాడు. ఏం పర్లేదు.
మమ్మీ మమ్మీ
ఆలు
ట్రా
బిస్కెట్స్.
మీ చేతి అండి.
గుడ్డే ఉన్నాయి మేడం, బోర్బన్ ఉంది, గుడ్డే ఉంది, కేక్స్ ఉన్నాయి.
ఒకటి కేక్ ఒకటి. కేక్స్ బాగానే ఉంటాయి.
బాగుంది.
రెండు తీసుకో. ఒకటి గుడ్డే ఒకటి.
గుడ్డే సార్.
కాజు.
కాజు సార్.
ఇంకా స్నాక్స్ రాగానే ఈ స్నాక్స్ అన్నీ అయితే తీసేసుకుంది mummy. Fruit cake, Good Day biscuits, chocolates, wafers అన్నీ తీసుకుంది.
అడగొచ్చు ఏం కాదు.
మమ్మీ నువ్వు వెళ్ళి అడుగు.
ఏటుంటది, ఒక చపాతీ ఇస్తాడు, ఒకటి ఆలు ఇస్తాడు.
ఏమేమి ఇస్తాడు మమ్మీ?
వెళ్ళి కూర్చొని తినేసిన తర్వాత అంత ఎత్తచ్చు.
నీకే బిత్ర వేద్దామని.
అవసరం లేదు, నాకేమిస్తారు అక్కడ ఒకటి ఇలాగ వేసుకుని అంత లేక ఇస్తే ఏంది చేసుకోవడం, ఏం ఉండిపోదు అలాగా.
కాదు, అన్న అడుగు ఏమేమి ఇస్తాడో.
అదే చెప్తున్నాను, ఏంటని ఇస్తాడు అని అడుగుదామంటే వెళ్ళిపోయాడు.
ఎల్లు,
అరే నువ్వు అవి ఇస్తున్నావు కదా, తినాలేమో తొందరగా గంటలు తిందామని చింపుతుంటేనేమో తీసేసుకుంది.
వెళ్ళమంటావు.
నువ్వు వెళ్ళి అడగవా?
నేను వెళ్ళి ఎందుకు అడగాలి, ఆడే ఎక్కడికి వస్తాడు, నేను ఎందుకు అడగాలి?
మళ్ళీ ఎందుకు వస్తాడు? ఆర్డర్ ఎవరు ఇస్తారు?
ఆర్డర్ ఇచ్చారు కదా,
ఆర్డర్ ఇవ్వలేదు.
నువ్వు వీడియో తీసేది లేదా, ఇవ్వు తింటాం మేము.
train జర్నీస్ అంటేనే ఫుడ్ కదా, ఇంకా అలా స్నాక్స్ ఏదో ఒకటి తింటానే ఉంటాం. మా మమ్మీ అయితే train జర్నీని సూపర్ ఎంజాయ్ చేశారు. మొత్తం మా ఫన్ అంతా చూడండి, ఏ ఏ ఫుడ్ తిన్నామో కూడా చూడండి.
మమ్మీ ఎట్టి తినేస్తున్నావు?
ఇందాక నుంచి ఎవడొస్తాడా అని ఎదురు చూస్తున్నట్టు ఉంది.
తినడానికే పుట్టాం మేము. train కూడా తినడానికే ఎక్కింది, తింటూనే ఉంది.
ఇప్పుడు అలా చెప్పాలి, ట్రైన్లో మా మమ్మీ చిలకలు తింటూనే ఉంది.
బాగానే ఉన్నాయి.
ఈసారి ఏంటో మరి మా మమ్మీకి అప్పుడు తినాలనిపించుంటుంది.
ఏంటి
ఆయన పెద్ద మనిషి ఎక్కడికి వచ్చినా ల్యాప్టాప్ పట్టుకొని కూర్చుంటాడు. ఆ పెద్ద మనిషి మొహం చూపించిన అన్న కొంచెం పెద్ద మనిషి
పక్కన
ఏంటే
ఇటు చూడు, ఎక్కడికి వచ్చినా ల్యాప్టాపే.
ఎక్కడికి వచ్చినా ల్యాప్టాప్ పట్టుకుంటాడు అన్నది.
ఏదే
చెవు పక్కన పొల్లట్టాడు అన్న.
ఏమే వాయిస్ వినిపించాలి
ఇప్పుడు చిప్స్ ప్యాకెట్ కింద నుంచి పైకి వచ్చింది.
ఏ
చెవు పక్కన పొల్లెట్టాడు.
ఫోన్ కాదే
మైకా
తమ్ముడు సరిగ్గా రావట్లే, ఒంగోల్సి వస్తుంది. తమ్ముడు
పానీ బాటిల్, పానీ బాటిల్.
నన్నే టార్గెట్ చేస్తుంది అక్క, నన్నే టార్గెట్ చేస్తుంది అనమాట.
కాదు మమ్మీ, ఇక్కడ నుంచి కెమెరాకి బాగా దొరుకుతున్నావు, యాంగిల్ బాగుంది. ఫస్ట్ కేక్, లేదు లేదు ఫస్ట్ హోటల్లో బ్రేక్ఫాస్ట్, ఆ తర్వాత train ఎక్కగానే కేక్, నెక్స్ట్ చిప్స్, నెక్స్ట్ ఏమో థమ్స్ అప్. మమ్మీ దీని తర్వాత ఏంటి?
Lunch lunch.
Veg thali.
ఇగో ఎక్కించగలిగితే నీ దమ్ము ఉంటే ఇద్దరిని మీదకి ఎక్కించే, ఇద్దరిని మీదకి ఎక్కించి అంటున్నా.
వాళ్ళు ఎవరు ఒప్పుకోవాలి కదా.
నాకు వద్దు ఇంకా నీళ్ళు అయిపోయింది, అందుకే తినేస్తాను.
నీకే
డాడీ
మమ్మీ నెక్స్ట్ ఏం ప్యాకెట్ ఓపెన్ చేస్తున్నావు?
వెజ్ థాలీ
ఆలోచిస్తుంది ఇప్పుడు ఏం తినాలా ఏం చెయ్యాలా అని కూర్చుంది.
అండి, ఇది బ్యాగ్లో పెట్టేయండి, హ్యాండ్ బ్యాగ్లో. నువ్వు తినటం లేదు, వీడియోలు తీసుకొని ఇదే డ్యూటీ.
నీలాగా ఇంకా వేరే పని లేదా, తినడం తప్ప నాకు.
ఎక్కడ తిన్నా వేరు అసలు.
ఎందుకు తినలేదు? హోటల్లో బ్రేక్ఫాస్ట్ చేశాను నేను. తినడం అయిపోయింది, ఇప్పుడు పడుకుంటుంది.
అంటే మనవాడు రెండు కింద పెట్టకూడదు, మీద వదిలి.
అమ్మాయ్యా
మమ్మీ నువ్వు అసలు కనిపించట్లే.
చలేస్తుంది.
Good night.
Good night. పెట్టుకుంటానని నీకే ఫోన్ చేస్తానన్నది పిన్ని, ఏం చేస్తున్నావు వీడియో పెడతానని. పిన్నాళ్ళు వెళ్ళి మారారు, నీలా ఖాళీగా ఉంటుంది ఏంటని అడిగాడు ఇక్కడ బాబు. ఖాళీగా ఉంటారు అనుకున్నావు ఏంటి నీలాగా అనుకుని ఇద్దరు గొడవలు ఆడుకుంటున్నారు. గ్రీన్ పార్క్ లో దిగాం కదా నిన్న.
మా పిన్నితో మాట్లాడుతుంది, నా కోసం చెప్తుంది.
ఆహా, గ్రీన్ పార్క్ హోటల్ బుక్ చేస్తాడు బాబు, అక్కడ దిగాము. ఆ రెండు రూములు తీసుకున్నాం పక్క పక్కన అనమాట.
ఏదో పడుకున్నట్టు ఫుల్గా బ్లాంకెట్ కప్పుకుంది, కానీ పడుకోకుండా మా పిన్ని కాల్ చేస్తే ఇందాకటి నుంచి మాట్లాడుతుంది.
అక్కడ మరి రాత్ర వెళ్ళేసరికి లేట్ అయిపోయింది, 10:30 అయిపోయింది హోటల్కి వెళ్ళేసరికి. ఫ్రెష్ అయ్యి భోజనం అది అయినప్పటికీ 12:30 అయిపోయింది పడుకొని.
ఫస్ట్ తిన్నది, ఒకదాని తర్వాత ఒకటి.
మళ్ళీ తెల్లవారుసరికి లేచిపోయి బ్రేక్ఫాస్ట్ చేసుకొని బయలుదేరిపోయాం.
నేను థమ్స్అప్ తాగింది. అది అయిపోయాక పడుకుంటానని గంట స్లీప్ వేసి ఆ తర్వాత మా పిన్నికి ఫోన్ చేసి మా పిన్నితో మాట్లాడడం స్టార్ట్ చేసి
అసలు రియల్గా చెప్పాలంటే 8:35 రైట్ టైము, అదేమో 9:45కి వచ్చింది.
ఆ ఫోన్ పట్టుకునే స్టైల్ చూసారా?
ఆ పూజ లేకపోతే ఉండు.
యాక్చువల్లీ ఆ రోజు August 15th and long weekend వల్ల చాలా ట్రైన్స్ ఉండడం వల్ల మా train అయితే డిలే అయిందనమాట. That is the main reason. Next అయితే ట్రైన్లో ప్యాంట్రీ ఉంది. సో ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాం. వెజ్ థాలీ ఆర్డర్ చేసాము. అందులో అయితే రైస్, దాల్, రోటీ, ఇంకా 2 curries and 1 sweet with curd అన్నీ కలిపి వచ్చాయన్నమాట. సో ఇంకా ఓపెన్ చేసుకొని కూర్చొని తింటున్నాము.
లాస్ట్లో చేద్దాం.
బేరం ఆడి కావాలంటే
6 అయింది, చాయ్ తాగుతుంది.
అక్కడికి వెళ్ళు.
ఈవినింగ్ స్నాక్స్ టైం అయింది కదా, చాయ్ తాగేసిన తర్వాత పాప్కార్న్ తింటుంది. మార్నింగ్ ఎప్పుడో 9:45కి స్టార్ట్ అయింది మా train. వైజాగ్ రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 11 అయిందనమాట. అండ్ నో ఆఫెన్స్, సరదా కోసమే ఆ ఫుడ్ వీడియోస్ అవి తీసి క్లిప్స్ యాడ్ చేసాం అంతే. Everything was fair and good in our journey. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel Moganti_vari_Ammayi. And please don't forget to press the bell icon. See all in the next video. Bye bye.